హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఒక ఈవినింగ్ స్నాక్స్ చేసి చూపిస్తాను. దీనికి ఎక్కువ కష్టపడే అవసరం లేదు, నానపెట్టాల్సిన అవసరం లేదు, ఎండపెట్టాల్సిన అవసరం లేదు. ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు ఈ చెక్కల్ని. ప్రిపరేషన్ చూపిస్తాను పదండి. ఇవి 150 గ్రామ్స్ పెసరపప్పు తీసుకొని నీట్గా కడిగేసుకొని వాటర్ని ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకొని మరలా కొంచెం వాటర్ పోసుకొని వీటిని ఒక గంట వరకు నాననివ్వాలి. ఇది ఒక్కటే మనకి నానితే చాలు. తీసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ప్రిపరేషన్స్ చూద్దాము. తర్వాత ఒక్క మునగాకులు, ఇవి లేత మునగాకండి, ముదిరి పనికిరాదు ఈ చెక్కల కోసం. లేత మునగాకు తీసుకొని ఏమి కాడలు ఏమి రాకుండా నీట్గా అలా ఒలుచుకొని ఇలా తుంచండి, కట్ చేయొద్దు, మిక్సీ వేసుకోకూడదు. నెక్స్ట్ చక్కగా ఇలా తుంచితే ఆకు కొన్ని చోట్ల ఆకుగా ఉండిపోద్ది, కొన్ని తునిగిపోయి ముక్కలుగా ఉంటుంది. అలా తుంచుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ బియ్యపిండి, చెక్కల కోసం మెయిన్గా మనం వాడేది బియ్యపిండి. ఈ బియ్యము నార్మల్ బియ్యం, సోనా మసూరి ఏదో ఏ బియ్యమైనా కాకుండా స్టోర్ బియ్యం, అదే రేషన్ బియ్యం వాడుకుంటే చాలా మంచిది, చాలా బాగుంటాయి. రేషన్ బియ్యం అయితేనే చెక్కలకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి అన్నమాట. అలా చేసుకున్న రేషన్ బియ్యంలో 2 స్పూన్ల జీలకర్ర, మనం ముందుగా తరిగి పెట్టుకుని ఉంచుకున్న మునగాకు, పెసరపప్పు, అల్లము, పచ్చిమిర్చి పేస్ట్, తర్వాత గోరువెచ్చని ఆయిల్. ఇదంతా మా అక్కకి అంత చేతులతోనే చేయడం అలవాటు కాబట్టి తను చేతి కొలతలే తనకు అలవాటు కాబట్టి చేతితో చూపిస్తుంది. అదే మనం గెరిటెలతో చూసుకుంటే మన గుంట గెరిటెలు ఉంటాం కదా, అదే అట్టు పోస్తారు, దోశ పోసుకునే గెరిటెలతో 3 గెరిటెలు ఆయిల్ పోసింది. అంటే నియర్లీ 150 గ్రామ్స్ ఆయిల్ అనేది పోసింది. 150 గ్రామ్స్ పెసరపప్పు యూజ్ చేసింది, 150 గ్రామ్స్ గోరువెచ్చని నూనె ఆయిల్ని యూజ్ చేసి ఈ పెసరపప్పు, పచ్చిమిర్చి పేస్ట్, మునగాకు అంతా బియ్య పిండిలో కలిసేటట్లు చక్కగా కలిపేసింది. కలిపిన తర్వాత ఇవి కూడా గోరువెచ్చని నీళ్ళు, ఈ నీళ్ళల్లో గల్లుప్పు వేసేసి కాగపెట్టేసింది అనమాట. ఎందుకు గల్లుప్పు గోరువెచ్చని నీళ్ళు అంటే మనం ఏ పిండిని నానపెట్టలేదు, బియ్యంని నానపెట్టలేదు, బియ్యంని ఎండపోయలేదు కనుక మనకి క్రంచీగా రావాలి అంటే గోరువెచ్చని నూనె ప్లస్ గోరువెచ్చని వాటర్, ఈ రెండు మెయిన్గా వాడాల్సింది మన క్రంచీనెస్ కోసం. అలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఎక్కడ వరకు కలుపుకోవాలి, ఎలా కలుపుకోవాలి అనేది మీకు చూపిస్తాను చూడండి. ఎంతవరకు కలిపిందంటే అంజలక్క ఆ పిండంతా ఎక్కడా ఉండలు లేకుండా కింద వరకు వాటర్ కలిసేటట్లు కింద నుంచి పైకి వేసుకుంటూ పైనుంచి కిందకి వేస్తూ పిండినంతటిని నీట్గా కలిపింది. మొన్న చపాతీ పిండిలు కలుపుకుంటాం కదా, మనం చేత్తో నొక్కితే చక్కగా ఏలు లోపలికి వెళ్ళిపోతుంది. అలాగా ఈ పిండినంతటిని కూడా నీట్గా ఇలా ఉండలాగా చేసేసి మొత్తం నానపెట్టవసరం లేదు.
నానపెట్టాల్సిన అవసరం ఏం లేదు. చూడండి పిండి ఎంత చక్కగా కలిపిందో. అలా మన ఫింగర్ నెట్టితే ఈజీగా స్మూత్గా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అంతవరకు వాటర్ పోసుకుంటూ కలుపుకొని మనము ఇంకా ఉండలు చేసేసుకోవటమే. ఇక్కడ యుద్ధం స్టార్ట్. చెక్కలు చేసే యుద్ధం అండి. దానికి కావలసిన ఒక ఎక్విప్మెంట్ ఏంటి అంటే పూరి ప్లస్ అంటారు. ఈ పూరి ప్లస్ ఉంటే ఈజీగా ఎన్ని చెక్కలైనా, ఎన్ని కేజీల చెక్కలైనా ఈజీగా చేసుకోవచ్చు. మేము 2 కేజీల రేషన్ బియ్యం యూస్ చేసి చెక్కలు చేస్తున్నాము. ఆ బియ్యానికి మాకు వితిన్ 1 అవర్లో మొత్తం టోటల్ ప్రాసెస్ అయిపోయిందన్నమాట. పిండి కలపటం కానీ, చెక్కలు ఇలాగా ఉండలు చేసుకొని చెక్కలు చేసుకోవటం కానీ, చెక్క ఇలా పూరి ప్లస్కి ప్లాస్టిక్ కవర్ వేసేసి ఆయిల్ కొంచెం అప్లై చేసి ఉండలాగా పిండిని చేసుకొని, ఏమి సర్కిల్ చేసుకోవసరం, రౌండ్లు చేసుకోవసరం, జస్ట్ కొంచెం పిండి తీసుకుని అలా పెట్టేసి మనం నొక్కేసినా కానీ చక్కగా రౌండ్ షేప్ వచ్చేస్తాయి. చెక్కలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. కవర్ కంటుకోవటమే అలా ఏమీ ఉండదు, ఈజీగా వచ్చేస్తాయి. ఎన్ని చెక్కలైనా ఆడుతూ పాడుతూ చక్కగా మాట్లాడుకుంటూ ఈజీగా చేసేసుకోవచ్చు. అలా చెక్కలన్నీ చేసుకుంటూ పక్కన పెట్టేసుకుంటూ ఉండాలి. తర్వాత ఆయిల్ డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్, ఇక్కడ మేమైతే కేజీన్నర ఆయిల్ పోసాము. అది పైపింగ్ హాట్గా వచ్చే వరకు కాలనివ్వాలి. చూడండి చిన్న చెక్క వేసింది, వేసి కొంచెం పైకి తేలనిచ్చింది. తరువాత మిగతా చెక్కలన్నీ వేసేసి ఒక్కొక్కటిగా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరి ఓవర్గా ఫ్రై చేసుకోకూడదు, మరీ పచ్చిగా తీయకూడదు. ఈ చెక్కలు ఎట్లా ఫ్రై చేయాలి అంటే జస్ట్ ఈ చెక్కలన్నింటినీ వేసేసి ఒక 2 నిమిషాలు ఆయిల్లో అలా వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత అటు ఇటు ఫ్లిప్ చేసుకోవాలి. చెక్కల్ని ఫ్లిప్ చేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ కొద్దిగా కలర్ షేడ్ అవుతూ ఉంది అనగానే చెక్కల్ని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేశారనుకోండి అక్కడే మాడిపోతాయి. తీసినాక ఆ వేడికి, ఆ ఆయిల్ ఉన్న హీట్కి ఇంకా కలర్ వచ్చేసి మాడిపోయినట్లు అనిపిస్తాయి అన్నమాట. అందుకని ఎక్కువగా కలర్ రానివ్వకూడదు. చూడండి ఈ స్టేజ్లో మనము తీసేస్తే చాలు. చూడండి కొద్దిగా కలర్ మారుతుంది. ఈ స్టేజ్లో తీసేసి మనం ఒక వడగిన్నె పెట్టేసుకొని ఇలా కింద ఒక ప్లేట్ పెట్టుకుని వడగిన్నె పెట్టేసుకొని దాంట్లో వేసేస్తే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కిందకు వచ్చేసేసిద్ది. అలా అన్నిటినీ చెక్కలన్నిటినీ కాల్చుకోవాలి. గుర్తుపెట్టుకోండి, చెక్కలని ఎక్కువగా ఫ్రై చేయకూడదు. కొంచెం కలర్ షేడ్ అవుతూ ఉన్నప్పుడు మాత్రమే చెక్కల్ని తీసేసేయాలి. చూసారా, ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం వేసింది, అలా బాండీకి అంటుకుండిపోయింది. ఇక్కడ ఒక జోక్ చెప్పింది మా అక్క, ఏంటంటే అట్లా అంటుకుంటుంటేనంట అమ్మ అమ్మ జారమ్మ జారు చెక్క జారు, మా ఆయన వచ్చాడంటే నన్ను తంతాడు అనేసిద్దంట చెక్క.
మా వాళ్ళు చేసేవాళ్ళు. ఇదివరకులో చక్కగా అందరూ ఆ టయాల్లో టయాలు ఉండేవి మనుషులందరికీ. ఈ రోజుల్లో ఎక్కడ ఉంటున్నాయి? అందరూ కూర్చొని చక్కగా వంటలు చేసుకునేవాళ్ళు. ఈ రోజుల్లో టయాలు లేవు, అన్నీ ఇన్స్టెంట్లు అయిపోయినాయి. ఇన్స్టెంట్ చెక్కలు, ఇన్స్టెంట్ ఏవైనా సరే తినాలి స్నాక్స్ అంటే ఏముంది, బేకరీలకు వెళ్ళో లేకపోతే ఇంకెక్కడైనా షాప్స్కి వెళ్ళో కొనుక్కొని వచ్చేసి ఇంట్లో పెడతారు. అలా కాకుండా మన పిల్లల హెల్తీ కోసం మునగాకు మంచిది, హెల్త్ కోసం బ్లడ్ పట్టిద్ది, ఇంకా ఎన్నో ఔషధాల గుణాలు ఉన్న మునగాకుని మన ఇంట్లో పిల్లలు తినమంటే తినరు. ఇలా ఫ్రై చేసి కొంచెం పెడితే ఈజీగా మునగాకు డీప్ ఫ్రై వల్ల కొన్ని విటమిన్స్ తగ్గొచ్చు, కాకపోతే కొన్ని అన్నా వెళ్తాయి కదా, అందుకు ఇలా ట్రై చేశాను. చాలా బాగా వచ్చినాయి, చాలా క్రంచీగా వచ్చినాయి. మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి ఇంట్లో వాళ్ళకి పెట్టి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. చూడండి చెక్క అయితే ఎంత చక్కగా తునిగిపోతుందో, జస్ట్ ఒక్క ఫింగర్తో తుంపితేనే చక్కగా ఈజీగా తునిగిపోతుంది చెక్క. చాలా క్రంచీగా ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching.